మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షుడు. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, ఈరోజు కూడా ఒక వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ కాదు, కానీ ఇది హై విట్నెస్, అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న సాక్ష్యాన్ని మీ ముందుకి తీసుకొని వస్తున్నా. అది కూడా క్రీస్తునందు హతసాక్షి అయిన దైవజనులు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేశారు అని మనం బలముగా నమ్ముతున్న దానికి, ఇది హత్యే అనడానికి ఈ హై విట్నెస్ మనకి ప్రధాన కారణం అవుతుంది. ఈ హై విట్నెస్ కూడా మీడియా వారు, సోషల్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా వారు, ప్రింట్ మీడియా వారు కానే కాదు, కానీ లేదా క్రైస్తవులో, క్రైస్తవ ఏతరులో, లేదా ఒక అధికారులు వీళ్ళెవరు కాదు, కానీ ఎక్కడైతే డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి మహిమదేహం పడి ఉందో ఆ పడి ఉన్న ప్రాంతానికి, ఆ ప్రాంతం కలిగిన మండలం, పోలీస్ స్టేషన్, జిల్లాకి సంబంధించిన గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారి యొక్క మాటలు, తదుపరి ఏలూరు రేంజ్ గౌరవ Inspector General of Police Shri Ashok Kumar గారు, వీరిరువురు మాట్లాడిన మాటలు వీడియో రూపంలో మనం చూస్తున్నప్పుడు వీరే మన కేసుకు ప్రధాన సాక్షులు, వీరే మన కేసును నిలబెడతారు, ఈ కేసులో హత్య చేసిన దోషులను పట్టుకొని వస్తారు అనడానికి ఏమాత్రం సందేహం లేదు. నేను మరలా చెప్తున్నాను, ఏ గాలి వార్తలు నమ్మొద్దు, కానీ ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న గౌరవ పోలీస్ అధికారుల నోట నుండి వచ్చిన ఏ మాట అయినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం పోలీసు విధులు నిర్వహిస్తున్న వారి నోట నుండి వచ్చిన ఏ మాట అయినా మనకి ప్రామాణికం అనే విషయాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. ఒకసారి మీరు చూడండి.
24th ఏదైతే జరిగిందో మనకి 25th morning around 8:30 టైంకి మా ఏఎస్ఐ గారు నడిచొస్తుంటే, ఆ నడిచొస్తున్నప్పుడు ఎవరో చెప్పారు ఇక్కడ బాడీ పడి ఉందండి అనేసి. చెప్పిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి చూసిన వెంటనే వెంటనే పోలీస్ స్టేషన్ తెలియజేశారు. ఎస్ఐ గారు ఇమీడియట్ గా రష్ అయ్యారు. ఎప్పుడైనా ఒక డెత్ అవ్వగానే వెంటనే మనకి ఎవరో తెలియదు కదా, సో ఇమీడియట్ గా VRO పిలిపించుకున్నారు. అలాగే డెత్ అయిందా లేదని చూడడానికి కూడా డాక్టర్ని పక్కనే ఉన్న హాస్పిటల్ నుంచి పిలిపించుకున్నారు. పిలిపించుకొని వారు ముగ్గురు కలిపి డిస్కస్ చేశారు. అక్కడ మొబైల్ పడి ఉంది.
మార్నింగ్ 8:47కి ఇది డయల్ 112 కాల్ వచ్చింది.
ఇట్లా ఒక డెడ్ బాడీ పడి ఉంది ఒక మోటార్ సైకిల్తో పాటు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక ఇన్ఫార్మెంట్ ఎవరో ఒక ఫోన్ చేసి చెప్పారు. ఆ ఇన్ఫర్మేషన్ మీద అక్కడికి పోలీస్ స్టాఫ్ వెళ్ళి వారిని ఎగ్జామిన్ చేసి అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి అక్కడ పడి ఉన్న మోటార్ సైకిల్, ఒక డెడ్ బాడీని ఎగ్జామిన్ చేయడం జరిగింది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక అద్భుతమైన సాక్ష్యం ఇది మనకి. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా గౌరవ ఎస్పీ వారు 24వ తారీఖున పగడాల ప్రవీణ్ కుమార్ గారు ప్రభునందు నిద్రించారు. అక్కడ డెడ్ బాడీ ఉన్న సంగతిని మార్చి 25వ తారీఖు 2025వ సంవత్సరంలో ఉదయం 8:30 గంటలకు వారి యొక్క ఏఎస్ఐ గారు అటు నుంచి వెళుతున్నారు అంట, అటు నుంచి వెళుతున్నారు అంట, అటు నుంచి వెళుతున్నారు అంట. వెళుతూ వెళుతూ ఉంటే ఎవరో వచ్చి అయ్యా అక్కడ ఒక డెడ్ బాడీ పడి ఉంది అని సమాచారం ఇచ్చారు అంట. అప్పుడు ఏఎస్ఐ గారు హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్ళి చూస్తే ఒక డెడ్ బాడీ పడి ఉంది. వెను వెంటనే ఏఎస్ఐ గారు పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా ఎస్ఐ గారు వెను వెంటనే స్పందించి డెడ్ బాడీ దగ్గరికి వచ్చారు అని చెప్పారు. బాగానే చెప్పారు ఎస్పీ గారు. అయితే ఆ సమయంలో ఆ ఎడారి ప్రాంతంలో ఏఎస్ఐ గారికి అటేమి పని, ఏఎస్ఐ గారికి ఎవరు చెప్పింది, ఆ చెప్పిన వ్యక్తి పేరేమిటి, అవి మాత్రం వెల్లడి చేయరు. ఏఎస్ఐ గారి పేరేమిటో, ఏఎస్ఐ గారికి సమాచారం ఇచ్చిన వ్యక్తి ఎవరో వారి వివరాలు మనకి తెలియదు, చెప్పరు, బయటికి చేయరు. అది ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంచుతారనేది వారు చెబుతారు మనకి కదా. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. మరి గౌరవ ఐజీ గారు ఎస్పీ గారి కన్నా 2 అంతస్తులు ఎక్కువ కలిగిన ఉన్నత అధికారి, ఏలూరు రేంజ్ సుమారు 4 జిల్లాలకు పోలీస్ బాస్ అయిన గౌరవనీయులు శ్రీ ఐజీ అశోక్ కుమార్ గారు వారేం చెప్పారు? మాకు 112కి, అంటే 112కి ఎవరు ఫోన్ చేస్తారు? అది మహిళలు చేస్తారు. 100కి ఏమో మామూలు చేస్తారు. 112 వచ్చేసేలేకే అది మహిళలకు సంబంధించింది. ఓకే, ఎవరో చేశారు. ఎప్పుడు చేశారు? 8:47 నిమిషాలు చేసిన తర్వాత అక్కడ పోలీసు వారు అలర్ట్ అయ్యారు. ఆ సమాచారాన్ని బట్టి డెడ్ బాడీ దగ్గరికి వచ్చారు, విఆర్ఓ గారిని చూశారు, తర్వాత శవ పంచనామా సంథింగ్ ఏదో చేశారు అంట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే గౌరవ ఎస్పీ గారు ఇచ్చే స్టేట్మెంట్ ఏమిటి బహిరంగంగా మీడియాకి? 8:30 గంటలకు మా ఏఎస్ఐ గారు అటు నడుచుకుంటూ పోతూ ఉంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి అక్కడ డెడ్ బాడీ పడి ఉందని చెప్పారు. మంచిది. కానీ గౌరవ ఐజీ వారు ఏం చెబుతున్నారు? 8:47 నిమిషాలకు డైల్ 112కి ఫోన్ చేశారు, ఆ తదుపరి మేము వచ్చాము అని చెప్పారు.
మరి ఈ రెండిట్లో ఏది కరెక్టు? ఏఎస్ఐ గారు నడుచుకుంటూ వెళ్ళడం కరెక్టా? ఏఎస్ఐ గారికి వేరే వ్యక్తి సమాచారం ఇవ్వడం కరెక్టా? లేదా 112కి ఏ మహిళ అయినా లేదా మరొకరైనా ఫోన్ చేసింది కరెక్టా? ఏది కరెక్టు? లేదా ఈ రెండు కరెక్టా? గౌరవ ఎస్పీ గారు చెప్పిన 8 గంటల 30 నిమిషాలు కరెక్టా? గౌరవ ఐజీ గారు చెప్పిన 8 గంటల 47 నిమిషాలు కరెక్టా? గౌరవ ఎస్పీ గారు ఏఎస్ఐ గారు నడుచుకుంటూ వెళుతూ ఉంటే మరొక వ్యక్తి సమాచారం ఇచ్చారు అన్నది కరెక్టా? డైల్ 112కి పోలీసు వారికి వేరే వ్యక్తి ఫోన్ చేశారు అని చెప్పింది కరెక్టా? ఏది కరెక్టు? ఇంతకీ డైల్ 112కి ఫోన్ చేసిన వ్యక్తి పేరు చెప్పరు, ఆ వ్యక్తిని చూపించరు. ఏఎస్ఐ గారికి సమాచారం ఇచ్చిన వ్యక్తి పేరు చెప్పరు, ఆ వ్యక్తిని చూపించరు. చూసారా ఎంత కాంట్రడక్షన్ ఉందో గౌరవ పోలీసు వారి యొక్క మాటల్లోనే. సో ఇది మనకి చాలా వ్యాలిడ్. ఈ కేసుకి మన ప్రధాన సాక్షులు, ప్రధాన సాక్ష్యాధారము గౌరవ ఎస్పీ గారు, గౌరవ ఐజీ గారి. ఈ మాటలను బట్టే మేము హత్య అని బలంగా నమ్ముతున్నాం. ఏమాత్రం డౌట్ లేదు, సందేహం లేదు. పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేశారు. ఎవరు చేసి ఉంటారని మేము బలముగా అనుమానిస్తున్నామంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొంతమంది ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి అనే మతోన్మాద సంస్థలకు అమ్ముడుపోయి లంచాలు తీసుకొని వాళ్ళ మోచేతి నీళ్లు తాగిన కొంతమంది పోలీసులు తప్పుడు ఫిర్యాదులు తీసుకొని తప్పుడు ఎఫ్ఐఆర్లు రహస్యంగా రిజిస్టర్ చేసి ఆ కేసు ఉందని చెప్పి సివిల్ డ్రెస్సులో పగడాల ప్రవీణ్ కుమార్ గారి వద్దకు వెళ్లి ఎలాంటి నోటీసు చూపించకుండా, నోటీసు ఇవ్వకుండా మేము పోలీసులు అని చెప్పి పోలీసు జీపు కానీ దుండగుల హంతకుల కార్లు ఎక్కించుకొని అజయ్ బాబుని ఏ విధముగా హైదరాబాద్ పోలీస్ క్వార్టర్స్లోకి తీసుకెళ్లి బంధించారో ఆ ప్రాంతానికి తీసుకువెళ్లి ఈ పోలీసులే చంపి ముఖం మీద గుద్ది, పళ్ళు ఓడగొట్టి, పెదాలు కోసి, పోలీస్ బూట్ కాలుతో గుండెల మీద కొట్టి చిత్రహింసలు బట్టి చంపారు అనేది తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలందరి అభిప్రాయం. దీనిని మాఫీ చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారాయి, లంచాలుగా వెదజల్లారు అన్నది కూడా పబ్లిక్లో ఉన్న బలమైన అనుమానాలు, సందేహాలు నిజాలుగా అవి రెక్కలొచ్చి ఎగురుతున్నాయి. ఈ విషయంలో గౌరవ పోలీసు వారే ఈ కేసులో మనకు ప్రధాన సాక్షులు. ఇప్పుడు ఎస్పీ గారు చెప్పింది కరెక్టా? ఐజీ గారు చెప్పింది కరెక్టా? ఏది కరెక్ట్? ఎందుకు ఇంత దాస్తున్నారు? ఎందుకు దీనిని ఇంత డైవర్ట్ చేస్తున్నారు? ఎవరున్నారు దీని వెనక? దీని వెనక పెద్ద హస్తాలు ఉన్నాయి. దీని వెనక కోట్ల రూపాయలు దందా జరిగింది, ఏమాత్రం సందేహం లేదని ఇది బలమైన అనుమానాలతో మనం నివృత్తి చేసుకుంటూ నిజాలుగా రూపం దాలుస్తున్నాయనే విషయాన్ని మనం గమనించాలి. గమనించండి, గౌరవ పోలీసు వారిని మతోన్మాద శక్తులు అడ్డం పెట్టి మన మీదే తప్పుడు ఫిర్యాదులు తీసుకొని తప్పుడు ఎఫ్ఐఆర్లు రహస్యంగా నమోదు చేసి మన మీద రెక్కి నిర్వహించి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు, వీధులలో ఒంటరిగా ఉన్నప్పుడు, చర్చిలలో ఒంటరిగా ఉన్నప్పుడు హఠాత్తుగా పోలీసులు అంటూ పోలీసులు డ్రెస్ వేసుకోకుండా, పోలీసు వారి కారులో కాకుండా ప్రైవేటు కారులో హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొని ఆ కారులు ఎక్కించుకొని ఎక్కడికి తీసుకువెళ్తున్నారో చెప్పకుండా ఎక్కడో ఒక చోట బంధించి ఈ విషయం పబ్లిక్ కాకపోతే, పబ్లిక్ అయినా ఈ విషయాన్ని పట్టించుకోకపోతే కిడ్నాప్ కాబడిన పాస్టర్ గారిని చంపి దానిని తాగుబోతుగా చిత్రీకరించి, యాక్సిడెంట్గా చిత్రీకరించి పాస్టర్లను, క్రైస్తవులను, సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేయడానికి కుట్రదారులు కుట్ర చేస్తున్నారు. ఇందులో ప్రధాన హంతకులుగా మేము బలంగా నమ్ముతున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సిసిఎస్ పోలీసు వారైనా, టాస్క్ ఫోర్స్ పోలీసు వారైనా, ఉప్పల్ పోలీసు వారైనా, అలాగే తుకారాం గేటు పోలీసు వారైనా, ఎల్బీ నగర్లో గల పోలీసు వారైనా అయ్యుండవచ్చు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజల బలమైన అనుమానాలు, సందేహాలు, అభిప్రాయాలని కూడా మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైనా అక్రమంగా, దౌర్జన్యంగా, దుమ్మిగా సివిల్ డ్రెస్సులో మేము పోలీసులు అని వస్తే వాళ్ళు పోలీసులు కాదు కాబట్టి చొక్కా పట్టుకోండి, జుట్టు పట్టుకోండి, వాళ్ళ ఆంతని కట్టివేసి దొంగ దొంగ అని అరవండి, గౌరవ పోలీసు వారి 100కు ఫోన్ చేయండి, వాళ్ళ మీద కేసు పెట్టండి. ఎందుకంటే గౌరవ పోలీసు వారు యూనిఫామ్ వేసుకుని వస్తారు, పోలీసు వారు జీబులో వస్తారు, అలాగే 41A CrPC notice తీసుకుని వస్తారు, మర్యాదగా గౌరవంగా వ్యవహరిస్తారు. అది కూడా దొంగలు వచ్చే సమయంలో రారు, దొంగలు పట్టపగలు వస్తారు. మనకి నోటీస్ ఇచ్చి మన సంబంధితులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు గౌరవప్రదంగా ట్రీట్ చేస్తారు. వీళ్ళు నిజమైన పోలీసులు కాబట్టి వాళ్ళకి సెల్యూట్ చేద్దాం. దీనికి భిన్నంగా వచ్చే ఏ ఎదవనైనా చొక్కా పట్టుకొని మీరు ఏం చేస్తారో చట్ట పరిధిలో చేయండి. ఎందుకంటే మన ప్రాణరక్షణ కొరకు, ఆత్మరక్షణ విషయం మనం ఏమైనా చేయొచ్చు, చట్టం చెబుతుంది. మన ఆత్మరక్షణ కొరకు, మన ప్రాణాన్ని మనం కాపాడుకోవడం కొరకు వచ్చిన వారు పోలీసు ముసుగులో వచ్చారు, సివిల్ డ్రెస్సులో వచ్చారు, నోటీసు లేకుండా వచ్చారు, పోలీసు జీపు కానీ కిడ్నాప్ కారులో వచ్చారు, వీరు కిడ్నాపర్లే, వీరు హంతకులే, వీళ్ళు దొంగలని కేకలు వేసి పట్టుకొని, కాలర్ పట్టుకొని కొట్టి రూములో బంధించండి. అవసరమైతే కుక్కలుంటే కుక్కలని కనిపించండి. తర్వాత పోలీసు వారికి అప్పచెప్పండి. అయ్యా మేము పోలీసులు మన ఐడి కార్డు చూపిస్తే, అయ్యా సార్ క్షమించండి సార్, పోలీసు వారంటే ఇలా రారుగా సార్, పోలీసు వారంటే హోందాకు వస్తారు, ఎందుకంటే మా పాస్టర్లను కొట్టి చంపుతున్నారు సార్, మా పాస్టర్లను క్రైస్తవులను కిడ్నాప్ చేస్తున్నారు సార్, అందువల్ల మేము ఇలా చేసాం, క్షమించండి సార్ అన్న ఏ నేరం కాదు, ఏ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, ఈ విషయంలో పక్కాగా మనకి బలమైన ఆధారం గౌరవ ఎస్పీ గారు, ఐజీ గారే. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దేవుడు త్వరలో అద్భుతమైన కార్యం చూస్తున్నారు. దేవుడు అతి కొద్ది రోజుల్లో బలమైన కార్యం చేయబోతున్నాడు. ఈ ఉదయాన్నే దేవుని కార్యాన్ని ఒకటి చూశాను. ప్రభు చిత్తమైతే అది మనకు అనుకూలంగానే దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.